ఈ గోపిగాడి దగ్గరున్న తాళం చెవి మన చేతికి వచ్చేస్తే నిధి మనకి దక్కేసినట్టే.
అంటే ఇంకో తాళం చెవి నీ దగ్గర ఉందన్నమాట.
ఎవరిది? నువ్వు చచ్చిపోలేదా?
చచ్చాను గాని పోలేదు, నీకోసం మళ్ళీ వచ్చాను. అవును, ఇంతకీ నేను ఎలా చచ్చిపోయానంటావు?
అమ్మో దెయ్యం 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 బాబోయ్ దెయ్యం, నాయనో అయిపోతావు.
దెయ్యం కాదండి బాబు, ఇది మీరు. భూతం కాదండి బాబు, ఇది నేను.
నోరు మీ జోగ్గా ఉంటా దరిద్రుడా.
ఏమిటి మావయ్య, ఏం జరిగింది?
అల్లుడు, నా గదిలో దెయ్యం కనిపించింది.
ఈ రోజుల్లో దయ్యాలేమిటి మావయ్య, అంతా నీ భ్రమ.
భ్రమ కాదు, బూడిద కాదు, అదే చచ్చిపోయిన మీ నాన్న రాజా రవీంద్ర నా గదిలో కుర్చీలో కూర్చున్నాడు. కావాలంటే చూపిస్తారా? ఇందాకుంది, ఇప్పుడు లేదేంటి?
లేదని చింతిస్తున్నారా, ఉండాలని ముచ్చట పడుతున్నారా?
నువ్వు నోరు మూయి.
మావయ్య, తాడును చూసి పాము అనుకున్నట్టు కుర్చీని తీసి దయ్యం అనుకున్నట్టున్నావు. అయినా నీలాంటి మనుషుల చోటుకి దయ్యాలు ఎలా వస్తాయి? భయపడి పారిపోతాయి.
దెయ్యాలు ఇలా కనిపిస్తున్నాయంటే గతంలో మనం చేసిన తప్పులు, పాపాలు.
చలపతి, నువ్వు కొంపపోతావా లేదా?
మావయ్య, నా పేరు తలుచుకుని పడుకో, నీకే భయం ఉండదు. పద పద.
ఏమిటో బావగారిని మరీ మరీ తలుచుకోవడం వల్ల అలా భ్రమపడుతున్నానేమో.
భ్రమ కాదు గజపతి, నిజంగా నేనే వచ్చాను.
దెయ్యం దెయ్యం దెయ్యం,
ఏమిటి మావయ్య ఊరికే దయ్యం దయ్యం నరుస్తావు?
అదిగో అదిగో కుర్చీలో చూడు.
ఈ రాత్రి నీ ప్రోగ్రాం అంతా అరవటమేనా? ఏముంది అక్కడ గుట్టి కుర్చీ?
కాదు, కుర్చీలో ఎలా నవ్వుతోందో చూడు.
ఎక్కడ మావయ్య, నాకేం కనిపించట్లేదే.
నాకు మాత్రమే కనిపిస్తుందా బాబోయ్ నాయనోయ్. అరే ఎవరు లేరే.
ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎవరూ లేరు. అనవసరంగా అల్లరి చేయక హాయిగా పడుకో మావయ్య.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
ఏమిటండి రాత్రంతా ఆ గజపతి దెయ్యం దెయ్యం నరుస్తూనే ఉన్నాడు?
దయ్యం లేదు పాడు లేదు శారదా, అన్నయ్య ప్లాన్ ఇదంతా. నా చేత నాన్న వేషం వేయించి మావయ్యని అదరగొట్టించేశాడు. నన్ను చూసే మావయ్య దయ్యం అనుకుని అడిలి చచ్చాడు. మళ్ళీ ఈ రాత్రికి చూడు మావయ్య పాటలు.
జాగ్రత్తండి.
యారా దెయ్యం అల్లుడు, దెయ్యం ఆట బాగా ఆడేవే.
మావయ్య
రే కిష్టిగా జోక్గా ఉందా? నువ్వు ఇంకా బతికే ఉన్నావన్నమాట.
బ్రతుకున్నటువంటి నేను గోపిని.
మరి వాడెవడరా? రేయ్, వీణ్ణి తీసుకెళ్లి కట్టిపడేయండిరా.
మావయ్య మావయ్య, ఏమిటి మావయ్య, మళ్ళీ ఇవాళ దయ్యం కనిపించిందా?
కనిపించింది అల్లుడు, కాకపోతే తండ్రి దయ్యం కాదు, కొడుకు దయ్యం. తెడ్డుచ్చుకు నేను కొట్టిన Krishna దయ్యం అయి వచ్చింది. మంత్రగాన్ని పిలిపించి పట్టుపట్టమని అప్పగించాను.
ఏమిటి నువ్వు అనేది?
రే గోపి, ఎంత ఎత్తు వేశావురా! కృష్ణగాడిని కాపాడి వాడి బదులు నువ్వొచ్చి నన్ను ముప్పు తిప్పలు పెట్టి వాడిని నీ అబ్బలా తయారు చేసి పంపుతావురా? నిజంగా నీకు వాడి మీద ప్రేమే ఉంటే, వాడి ప్రాణాలను నువ్వు కాపాడదలుచుకుంటే వెంటనే నాతో పాటు బయలుదేర్రా. ఈ గజపతి సత్తా ఏమిటో చూపిస్తాను. కమాన్. చూడు, నాటకాల నకిలీ అల్లుడు, చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టాలన్నారు. నువ్వు పెద్ద పామువి, అందుకే ఇంత పెద్ద ఏర్పాటు చేశాను.
అన్నయ్య, Krishna అన్నయ్య, మావయ్య నా వేషం కనిపెట్టేసి నన్ను ఇక్కడ తీసుకొచ్చి బంధించాడు.
పురాణాల్లో శ్రీకృష్ణుణ్ణే బంధించేశారా, నువ్వు లెక్కేమిటి? రే గోపి, మర్యాదగా నాకు కావలసిన రెండవ తాళం చెవి ఎక్కడుందో చెప్పు.
మర్యాదగా చెప్పడానికి కానీ అమర్యాదగా చెప్పడానికి కానీ నాకు తెలిస్తేగా.
నువ్వు నిజం చెప్పకపోతే నీ కళ్ళ ముందే నీ తమ్ముణ్ణి, ఆ రౌడీల కళ్ళ ముందు నిన్ను చంపేస్తాను.
చంపేస్తే నీకు తాళం దొరకదు, దహనం చేయడానికి రెండు డెడ్ బాడీస్ దొరుకుతాయి.
ఏం జోక్గా ఉందిరా? ఒరే, వీళ్ళ కట్టిపడేయండిరా, వీళ్ళ చేత నిజం ఎలా రాబట్టాలో నేను ఏర్పాటు చేస్తాను. ఏ ఏం జరిగింది? వాళ్ళిద్దరిని కట్టేశారా?
పట్టేసి మన రౌడీలు అప్పచెప్పేశారు.
Very good. ఇక వాళ్ళ చేత నిజం ఎలా చెప్పిస్తానో చూడండి, రండి. ఒరేయ్, నాకు కోపం తెప్పించగా తాళం చెవి ఎక్కడుందో చెప్పేరా.
ఏం తాళం చేయ మావయ్య? నా బట్టల పెట్టి తాళం చేవా, బీరువా తాళం చేవా?
ఒరే గోపి,
నేను గోపిని కాను మావయ్య, కృష్ణని.
ఏరా ఇప్పుడు వచ్చిన వాడిని ఏ స్తంభానికి కట్టారు?
కుడివైపు స్తంభాన్ని కట్టాను సార్.
ఓ,
కాదురా, ఎడమవైపు స్తంభానికి.
ఎడమవైపు స్తంభాన్ని కట్టాను సార్.
ఇందాక కుడివైపు అన్నావు, ఇప్పుడు ఎడం వైపు అంటున్నావు. ఎవరిని ఏ స్తంభానికి కట్టారో కూడా గుర్తులేదా వెధవల్లారా? సర్లేండి, నాకు తెలుసు. రే గోపి, మర్యాదగా తాళం చెవిచ్చేరా.
అదేమిటి మావయ్య, వాడి మాటలు నన్ను గోపి అంటావు? నేను కృష్ణని కాదు మావయ్య, నేను కృష్ణని. నాకే తాళం గురించి తెలీదు. కాదు మావయ్య, వాడికి తాళం గురించి తెలుసు, వాడే గోపి, నేను కృష్ణని.
రే జోక్గా ఉందా? నన్నే తికమకలో పెట్టాలని చూస్తున్నారా? నేను రెచ్చిపోక ముందే చెప్పేయండి, ఎవరు మీలో గోపి?
డాడీ, నా ఉద్దేశంలో గోపి ఎవడంటే వీళ్ళిద్దరూ కాదు, మూడో వాడు ఎవడో ఉంటాడు.
ఎవర్రా? సర్లే, ఇద్దరితోనే చస్తుంటే మళ్ళీ మూడో వాడిని సృష్టించావా?
అయ్యా, కృష్ణుడు కాళ్ళ మీద ఒక పుట్టుమచ్చ చూసినట్టు గుర్తు. ఎవరి కాళ్ళ మీద పుట్టుమచ్చ ఉంటుందో అతడు కృష్ణుడు, రెండో వాడు గోపి.
మరి వెంటనే చూసేసి మనకు కావాల్సిన వాడు ఎవడో తేల్చేసేయి.
కదలకుండా ఉండు, నీ మచ్చను తేల్చేస్తాను.
అయ్యిందా?
కళ్ళు బయర్లు గమ్మేటట్టు గుర్రం తన్నాడు తన్నాడు. బాబు నువ్వు చూడా పుట్టుమచ్చ.
నా ఉద్దేశంలో పుట్టుమచ్చలేదు, చూడక్కర్లేదు.
మామయ్య, మాలో ఎవరు ఎవరన్నా తెలుసుకోలేను నువ్వు తాళం చెవి ఎక్కడుందో ఎలా తెలుసుకుంటావు?
రేయ్, నేను మీకంటే వయస్సులో అనుభవంలో పెద్దవాణ్ణిరా. నా ముందే మీరు నాటకాలు ఆడితే వాటిని ఎలా ఆట కట్టించాలో నాకు బాగా తెలుసు.
అమ్మా
బాబు,
ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీలో ఎవరు గోపియో నాకు వెంటనే తేల్చి చెప్పాలి. ఆ గోపిగా నాకు కావలసిన తాళం చెవి తెచ్చి ఇవ్వాలి. లేకపోతే జోకేమిటో తెలుసా? మీ బదులు మీ తల్లులు చిత్రహింసల పాలైపోతారు.
ఒరేయ్ పాపాత్ముడా, ఇంకా మా మీద పగ చల్లారలేదా? ఆ దేవుడనే వాడుంటే నువ్వింతకింత అనుభవిస్తావు. తోబుట్టువని కూడా ఆలోచించకుండా ఇంత దారుణానికి సిద్ధపడతావా? నువ్వు అసలు మనిషివేనా?
కాదు, రాక్షసుణ్ణి అను. నేనేం బాధపడను. అనుకున్నది సాధించడం నాకు ప్రధానం. అందుకే ఒకప్పుడు నీ భర్తను చంపి నీ పసుపు కుంకాలు తుడిచేశాను. అమ్మ నాన్న ఉంటే వాళ్ళను కూడా చంపేస్తాను. కానివ్వండి. ఆపు, అరుపుల వల్ల ప్రయోజనం లేదు. ముందు ఆ తాళం చెవి ఎక్కడుందో నాకు తెలియాలి, లేదా పేల్చి పారేస్తాను. ఇక కొట్టే కార్యక్రమం మీద నాకు మోజు తీరిపోయింది. పేల్చే ప్రోగ్రాం పెట్టేస్తాను. నువ్వు ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టేలోగా నాకు ఆ విషయం తేలాలి. ఒకటి రెండు మూడు.
డాడీ చాలా దొరికాయి, వీటిలో తప్పకుండా ఉంటుంది.
అబ్బా, ఈ దెయ్యం సైజ్ కానే కాదురా, ఈ సైజు.
వీటిలో తప్పకుండా ఉంటాయి చూడండి.
అబ్బో, ఏమిటయ్యా అన్ని తుప్పు పట్టిన సైజు ఒకటే. ఇదిగో బంగారంలా తలతల్లాడుతూ ఈ సైజులో ఉంటుంది. అబ్బాయి ఇవి కావయ్యా, నాకు తెలుసు, నువ్వు వెళ్ళు.
డాడీ ఇదే.
ఆగండి. రే గోపి, మా నాన్న పాతకాల మనిషి, అందుకే చంపడానికి మూడంకెలు లెక్కెట్టాడు. నేను అలాగే అంకెలతో అక్షరాలతో పెట్టుకోను. మీ తమ్ముడు కృష్ణని పాతాళంలోకి తోసేస్తాను. ఈలోగా అసలు తాళం చెవి తీసుకొచ్చి నా చేతికిస్తే వీడు బతికిపోతాడు, లేదా మీ నాన్నలాగే వీడు ఆ లోయకి అంకితం అయిపోతాడు.
ఒరే డబ్బాబా, నన్ను ఎందుకురా ఇలా గన్ పాయింట్లో తీసుకెళ్తావు? నన్ను వదిలేరా.
నోర్మై, పిచ్చి పిచ్చిగా వాగావంటే అవుట్ పేలినట్టు నీ బుర్ర పేలిపోద్ది. సచ్చినట్టు ఆ గోపిగాడు తాళం చెవి తెచ్చివ్వాలి, అప్పుడే నీ విడుదల.
గజపతి పుత్ర, నీ పితృదేవుల పరిస్థితి బాగా చూద్దు గాని జీపు దిగునాయనా.
రే సన్నాసి బావ, మీ నానేంట్రా మూర్ఛ రోగిలా అలా రోడ్డుకు అడ్డంగా పడి ఉన్నాడు?
నువ్వు నోర్మై.
మర్యాదగా నా తమ్ముణ్ణి వదిలే, లేదా ఇక్కడ నీ బాబు నా చేతిలో కుక్క చావు చస్తాడు.
ఒరే గిరి, వదిలిపెట్టేరా మర్యాదగాను. ఈ రోడ్డు మీద ఈ కుర్చీ కింద నాకు చాలా సౌకర్యంగా ఉందిరా బాబు.
వీడిని వదిలితే మరి తాళం చెవి?
మరి చెవి లేదు ముక్కు లేదు, వదిలిపెట్టేరా, నేను ఇక్కడ చచ్చిపోతున్నాను.
నువ్వు చచ్చినా పర్వాలేదు, వీడిని మాత్రం వదలను. నాకు తాళం చెవి కావాలి. డాడీ పోనీ, డాడీ పోనీ.
రే గజపతి,
గోపి,
ఆస్తి కోసం ఐశ్వర్యం కోసం ఆశపడి తోబుట్టు తాళిబొట్టునే తెంపేసిన నీలాంటి వాడిని క్షమించకూడదు. మోసంతో మాయతో నా తల్లి బ్రతుకును అన్యాయం చేసిన నిన్ను ఏం చేసినా పాపం లేదురా. ఆనాడు నా తండ్రిని ఏ లోయకైతే బలిచ్చావు, నీ బ్రతుకు కూడా ఆ లోయకే బలి కావాలి.
బావా, మిమ్మల్ని నాశనం చేయాలని చూసిన నా ప్రాణాలు కాపాడావు. ఇక తప్పనిసరైనా తప్పుడు పనులు చేయను, నన్ను మన్నించు.
తరతరాలుగా మన పూర్వీకులు దాచిన ఈ సంపద దేశాభ్యుదయానికి ఉపయోగపడేట్టు చూడాలి. దీన్ని భద్రంగా ప్రభుత్వానికి అప్పగించే ఏర్పాటు చేయాలి తమ్ముడు. అలాగే అన్నయ్య.
బాబు గోపి, అమాయకుడైన కృష్ణను శారద ప్రయోజకుణ్ణి చేసింది. నువ్వు వాణ్ణి మనిషిగా మార్చావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబు.
ఇందులో రుణం తీర్చుకునేదేముందమ్మా, అది నా బాధ్యత. అలాగే మన బాధ్యతగా అన్నయ్యకి జామ్ జామున పెళ్లి జరిపించేద్దాం.
నిజమే బాబు, లోకంలో అన్నయ్యే తమ్ముడు పెళ్లి జరిపిస్తాడు, కానీ ఇక్కడ తమ్ముడే పెద్దయి అన్నయ్య పెళ్లి జరిపిస్తున్నాడు.
అదేమిటి, నిన్నటి వరకు చట్టాపట్టాలు వేసుకు తిరిగిన వదినమ్మ పెళ్ళనేసరికి అలా సిగ్గుతో మొగ్గలా ముడుచుకుపోతుందేమిటి?
అదంతేలేండి, మీరు పెళ్లి ఏర్పాట్లు చేయండి.
పెళ్లి ఏర్పాటు ఎప్పుడో చేశాను.
ఇంతమంది మంచి మనుషుల ఆశీస్సులతో ఈ కొత్త దంపతుల కాపురం బంగారు కాపురం కావాలి.
ఇదిగో తోడుకోడలు, ఇప్పుడే చెప్తున్నాను, ఎవరు Krishna ఎవరు గోపి అనేది బాగా ఆనవాలు పెట్టుకోండి.